జీవితాన్ని ఇచ్చినటువంటి రంగం. ఇదంతా ఒక పాజిటివ్ ఆస్పెక్ట్. మంచి జీతాలు, మెరుగైనటువంటి లైఫ్ సాలరీస్. ఖాళీగా కంప్యూటర్ ముందు కూర్చొని ఏదో చేస్తుంటే జీతాలు వస్తున్నాయని అనుకుంటున్నారని మీరు అన్నారు. అలా అనుకుంటున్నారని నేను అనుకోను, కానీ డెఫినెట్గా వాళ్ళకి మంచి శాలరీస్ వస్తున్నాయని మాత్రం అనుకుంటున్నారు. కష్టపడ్డా ఇతర రంగాల్లో మీకు ఎంత కష్టపడ్డా కూడా ఆ స్థాయిలో శాలరీస్ ఆదాయాలు ఉండవు కనుక ఇక్కడ ఎలా అట్లీస్ట్ కష్టపడితే శాలరీస్ ఉంటాయి, పర్క్స్ ఉంటాయి, బోనస్లు ఉంటాయి, వారికి రెగ్యులర్ పే స్కేల్స్ పెరుగుతుంటాయి. ఇది ఒక వండర్ఫుల్ లైఫ్ అని మాత్రం ఖచ్చితంగా ఉంది. సో కానీ సాఫ్ట్వేర్ రంగం కూడా ఒక మయసభ లాంటిది మనకు. ఇదంతా ఒక నాణానికి ఒకవైపు మాత్రమే, మరోవైపు అనేక రకాల హెల్త్ డిజార్డర్స్, ఒక కాన్స్టాంట్ స్ట్రెస్లో పనిచేయాల్సి ఉంది. ఎప్పుడు ఉద్యోగం పోతుందో తెలియదు. Highest level of in job ఇన్సెక్యూరిటీతో బతకాలి. నిన్న కాక మొన్న మీకు ఇన్ఫోసిస్లో ఏడు వందల మందిని ట్రైనింగ్లో ఉన్నప్పుడు తీసేశారు. అంటే ఆర్గ్యుమెంట్ ఏంటి కంపెనీది, మా పద్ధతి అది, మేము క్యాంపస్ రిక్రూట్మెంట్ చేసుకున్నాం, వారికి ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళకు మూడు టెస్టులు ఉంటాయి, ఆ మూడు టెస్ట్లలో పర్ఫామ్ చేయకపోతే వాళ్ళు తీసేస్తామని. నా క్వశ్చన్ ఏంటంటే ఎవరో ఒక్కరో ఇద్దరో పది మందో క్యాంపస్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యారంటేనే అర్థం ఒక మూడు నాలుగు రకాల టెస్టులు పెట్టి, గ్రూప్ డిస్కషన్లు పెట్టి, పర్సనల్ ఇంటర్వ్యూలు చేసి, పర్సనాలిటీ టెస్టులు చేసి, రిటన్ టెస్టులు చేసి సెలెక్ట్ చేస్తారు. ఒక క్యాంపస్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యారంటేనే ఆ టాలెంట్ ఉంటేనే ఇన్ఫోసిస్ సెలెక్ట్ చేసుకుంటుంది, లేకపోతే వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ ట్రైనింగ్ పైన ఖర్చు పెట్టారు కదా. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత వారి ఎక్స్పెక్టేషన్స్ తగినంతగా పర్ఫామ్ చేయలేదు అంటే ఎస్ it is possible కొంతమంది విషయంలో, కానీ ఏడు వందల మంది విషయంలో సాధ్యం కాదు అది. ఓ ఐదుగురో పదో ఇరవై మందో యాభై మందో వాళ్ళు ట్రైన్ రిక్రూట్ చేసుకున్నా కూడా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టుగా పనిచేయాలంటే అర్థం చేసుకోగలం. ఏడు వందల మంది పనిచేయకుండా ఉండరు. సమస్య ఏంటంటే వారికి అప్పుడు క్యాంపస్ రిక్రూట్మెంట్ అప్పుడు ఉద్యోగాలు అవసరం ఉండే, ఇప్పుడు అవసరం లేదు అని వాళ్ళను తొలగించేశారు. సో ఏడు వందల మందిని ఒక ఒక్క వేటుతో తొలగించారు. సో ఎక్కడ ట్రాన్స్పరెన్సీ లేదు, అకౌంటబిలిటీ లేదు. మీరు ఈవెన్ వాళ్ళని తొలగించే ప్రాసెస్ చేసినప్పుడు మొబైల్ ఫోన్లు తీసుకురావద్దు, అంటే మీరు ఎవరికి మెయిల్ చేయకూడదు, ఫోటోలు తీయకూడదు, ఇలాంటి కండిషన్స్ కూడా పెట్టారు. మరోవైపు నారాయణమూర్తి లాంటి వాళ్ళు డెబ్బై గంటలు పనిచేయండి అంటే మీకు ఎల్ఎన్టీ చీఫ్ లాంటి వాళ్ళు ఎనభై గంటలు తొంభై గంటలు పనిచేయండి, అసలు భార్య ముఖం చూసుకుంటూ కూర్చుంటే ఏం ఏం ఆనందం ఉంటుంది, అసలు మీకు ఇంట్లో ఇంట్లో ఎక్కువ రోజులు ఉంటే మీ భార్య మీకు విడాకులు ఇస్తుంది, ఇలాంటి చెత్త అంతా మాట్లాడుతున్నారు. సో కార్పొరేట్ చీఫ్టన్స్ మాట్లాడుతున్న తీరు ఒక రకంగా శ్రమ దోపిడీ కాదు, శ్రమ చేసే వారి పట్ల ఒక ఏవ్య భావమా, తృణీకరణ భావము ఉంటుంది. నిజంగా ఎల్ఎన్టీ ఓన్ చైర్మన్ మాట్లాడుతున్నారంటే ఎల్ఎన్టీ చైర్మన్ లాగా సంపదలో వాటా ఉంటే ఎవరైనా మాట్లాడతారు. నువ్వు ఎల్ఎన్టీ చైర్మన్కు ఉన్నట్లు ఇరవై నాలుగు గంటలు కాదు ముప్పై ఆరు గంటలు పనిచేస్తారు. వంద కోట్లు ఇస్తావా నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగికి? ఉద్యోగికి ఇచ్చే జీతం ఎంత, యజమానికి వచ్చే వాటా ఎంత? నారాయణమూర్తిలు ఎల్ఎన్టీ చైర్మన్లకు వారి కంపెనీ పెరుగుతున్న సంపదలో వాళ్ళకి వచ్చే వాటా ఎంత, ఒక సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగికి వచ్చే జీతం ఎంత? ఈ రెండింటి ఎట్లా కంపేర్ చేస్తారు? యజమాని ఎప్పుడైనా ఎక్కువసేపు పనిచేస్తాడు, ఎందుకంటే ఆస్తంతా అతందే, సంపద అంతా అతందే కనుక. ఆ సీఈఓ లెవెల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ పనిచేస్తారు, ఎందుకంటే వాళ్ళకి వచ్చే శాలరీస్ మామూలు కాదు కదా, వందల కోట్ల రూపాయల జీతాలు వస్తాయి. కానీ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా పనిచేయాలి, మీకు సోషల్ లైఫ్ అవసరం లేదు. మీరు డెబ్బై గంటలు పనిచేయాలి అంటే అర్థం ఎన్ని గంటలు పనిచేయాలి? ఫైవ్ అవర్స్ అంటే ఫోర్టీన్ అవర్స్ పర్ డే పనిచేయాలి. ఫోర్టీన్ అవర్స్ పర్ డే పనిచేశాక ఇవాళ ఏం చేయాలి? అందువల్ల ఇవాళ స్లీప్ డిజార్డర్స్ ఒక పెద్ద ఛాలెంజ్ వస్తుంది, స్లీప్ ఎపిడమిక్, నిద్రతో నిద్ర లేకపోవడం సరిగా. సో ఇలాంటి ఛాలెంజెస్ వస్తుంది. జాబ్ ఇన్సెక్యూరిటీ కాదు, మీకు ఒక పదేళ్ళు జాబ్లో ఉంటారు, పదేళ్ళు జాబ్లో ఉన్న తర్వాత ఒక మిడిల్ లెవెల్కి వచ్చే వరకు వాళ్ళ శాలరీ ఎక్కువ ఉంటుంది. కంపెనీలు ఏం చేస్తున్నాయి తెలివిగా, ఈ మిడిల్ లెవెల్కి వచ్చే వరకు వీరికి ఎక్కువ జీతం ఇవ్వాలి కనుక వీళ్ళని తీసేసి ఏదో రూపంలో వీళ్ళకు పింక్ స్లిప్ అని చూపెట్టేసి వీళ్ళని పంపించేసి యంగ్స్టర్స్ని తీసుకొని అదే పనిని యంగ్స్టర్తో చేయించుకుంటున్నారు. సో ఒక రకంగా ఇదొక శ్రమ దోపిడీ. ఎందుకు తీసేస్తారో ఆన్సర్ లేదు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు. తెల్లారి ఉదయం లేసే వరకు you are removed అనే ఈమెయిల్ వచ్చేదాకా తెలియదు. ప్రపంచంలో ఇంత అస్థిరమైనటువంటి జీవితాలు ఉద్యోగాల్లో ఉండవచ్చా? ఎస్, తీసేసిన దానికి ఒక పద్ధతి ఉండాలి. నీకు సడన్గా ఈమెయిల్ వచ్చేదాకా రోజు బిజినెస్ మెయిల్ ఐడి ఓపెన్ చేసుకోవాలంటే టెన్షనే, ఏమొస్తుందో తెలియదు, మేనేజర్ ఏ ఏ ఏ టాస్క్ ఇస్తాడో తెలియదు, దేనిపైన వాయించబడతాడో తెలియదు, ఆఖరికి నీ ఉద్యోగం రిటర్న్ చేయమని మెసేజ్ వస్తుందో తెలియదు. ఇంత ఆందోళనకరమైన పరిస్థితుల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎందుకు పనిచేయాలి? అక్కడ ట్రంప్కు జలుబు చేసినా ఇక్కడ మనం తుమ్మాలి, ఆడ ఇలాన్ మస్క్కు తలనొప్పి లేసినా ఇక్కడ టెన్షన్ పడాలి, ఎవరు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. సో జేడీ వాన్స్ లాంటి వాడు వచ్చి గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన ఇక్కడే ఉంటావన్న గ్యారంటీ లేదంటాడు. సో ఇన్ని రకాలైనటువంటి ఒత్తిళ్లకు తల ఉంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగం పనిచేయాలి. కానీ వీళ్ళు కూడా ప్రజలే కదా, వారికి కూడా కొన్ని హక్కులు ఉండాలి కదా. ఎందుకంటే ఇవాళ IT కంపెనీలు పెడితే ప్రభుత్వాలు ల్యాండ్ ఇచ్చి, వాళ్ళు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చి నానా రకాలుగా వాళ్ళకి బెనిఫిట్లు ఇస్తున్నారు కదా. మరి అంత లాభాలు పొందుతున్నప్పుడు వీరి శ్రమను ఆధారంగా చేసుకుని, వీరి మేధోశక్తిని ఆధారంగా చేసుకుని కోట్లు సంపాదిస్తున్నప్పుడు మానవీయమైనటువంటి దృక్పథంతో ఉండకూడదా? మిన మినమే పడకూడదు.
కొన్ని నేను అడిగింది క్వశ్చన్ కరెక్ట్, వాళ్ళకి హక్కులు ఏమి ఉండవు, అసలు ట్రేడ్ యూనియన్లు పెట్టుకోలేరు. దేనికంటే ఇది గ్లోబల్ మార్కెట్కి పనిచేయాలి. మీరు నాలుగు రోజులు స్ట్రైక్ చేస్తే అక్కడ కా క్లయింట్ టైంకు సాఫ్ట్వేర్ డెలివరీ డెలివరీ చేయకపోతే ఈ గ్లోబలీ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో IT industry పనిచేయదంటున్నారు. కాదని నేను అన్ను, that's that's reality కూడా. కానీ అదే సమయంలో